నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు NH 65 Mumbai హైవేకి జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒక 200 మీటర్స్లోనే ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు, ఇది జహీరాబాద్ కన్నా ముందు మనకు దిగువాల్ దగ్గర ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. ఈ హైవే మనకు కనిపించేది NH 65 national highway before Zaheerabad. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే ఇక్కడ ఒక విలేజ్ వెళ్తుంది. ఇక్కడ నుంచి జస్ట్ మనం 200 మీటర్స్ ఈ బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఎకరా 20 గుంటల భూమి ఈరోజు అమ్మకానికి వచ్చింది. Hello friends, welcome to my channel GS property. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది కనిపించేది మనకు బీటీ రోడ్డు అపోజిట్లో ఫామ్ హౌస్ చేశారు, ఆల్రెడీ మ్యాంగో గార్డెన్ చేశారు. దీనికి అపోజిట్లోనే మనకు ఎకరా 20 గుంటల భూమి అమ్మకానికి ఉంది. ఇది కేవలం హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 200 మీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇది డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ టైం ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. ఇలా స్క్వేర్ బిట్ ఉంటుంది మొత్తానికి. ప్రజెంట్ ఇందులో మొత్తం ఉల్లిగడ్డ పంట వేశారండి, మనకు ఉల్లిగడ్డ వేశారు. పక్కకి బోర్ ఉంటుంది. ఇలా మీరు చూస్తున్నారు, ఇది ఈ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది కనిపించేది. ఇక్కడ చెరుకు నుంచి ఇక్కడ వెనుక ఈ చెరుకు వరకు స్క్వేర్ బిట్ ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి 290 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు ఎకరా 20 గుంటల భూమి. ఇది చూస్తున్నారు మీరు, వెనుక కూడా చెరుకు పంట ఉంది. మొత్తం స్క్వేర్ బిట్ ఉంది, లేవల్ బిట్టు. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు Sangareddy district, Zaheerabad division, Zaheerabad మండల్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. NH 65 Mumbai highway నుంచి కేవలం 200 మీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి వీళ్ళు 1 CR 65 lakhs per acre చెప్పడం జరిగింది. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు ఈ సైడ్ చూడాలంటే ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్ని కాల్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. డైరెక్ట్ ఫార్మర్తోని మీరు మీటింగ్ చేయొచ్చు. రేట్ కాడ మీరు ఇంకా మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. మీరు చూస్తున్నారు, ఈ సాయిల్ మొత్తం ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఇలా మొత్తం ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అండి. మనకు మంచి బిట్టు అర్జెంట్ సేల్కు ఉంది, ఫస్ట్ టైం సేల్కి వచ్చింది. మీరు ఒకవేళ రేటు విషయానికి వస్తే మీరు డైరెక్ట్ ఫార్మర్ నుంచి రేట్లో మాట్లాడుకోవచ్చు. ఇంకా నెగోషియబుల్ అని చెప్పారు. 1 CR 65 lakhs per acre, 1 acre 20 guntas land ఉంది వీళ్ళకు. ఎకరా 20 గుంటల భూమి ఉంది. వీళ్ళు సేల్కు పెడుతున్నారు. మీరు చూస్తున్నారు, రౌండ్ మొత్తం చెరుకు పంట ఉంటుంది. BT road first bit highway నుంచి కేవలం 200 మీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఫామ్ హౌస్ కానీ, ఇన్వెస్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ కానీ చేయడానికి చాలా బెస్ట్ ప్రాపర్టీ. ఇప్పుడు మార్కెట్ లేనందువల్ల చాలా తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ సేల్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ మార్కెట్ చూసుకుంటే 2 CR above ఉంది మార్కెట్. ఇది చూస్తున్నారు, బీటీ రోడ్ ఫస్ట్ బిట్టు. దీనికి కొద్ది దూరంలోనే మనకు వెంచర్లు ఉన్నాయి హైవేకి ఆనుకొని. మీరు చూడొచ్చు. ఒకవేళ ఈ సైట్ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి.